పనితీరు బాగోని ఎమ్మెల్యేలకు కౌన్సెలింగ్ ఇస్తామని TDP జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తెలిపారు. ఎమ్మెల్యేల పనితీరుపై నివేదిక ఇవ్వాలని పార్టీ ప్రాంతీయ సమన్వయకర్తలను లోకేష్ ఆదేశించారు. అదే సమయంలో పార్టీనే సుప్రీమని, పార్టీ నిర్ణయాన్ని పాటించాల్సిందేనని స్పష్టం చేశారు.
శనివారం TDP కేంద్ర కార్యాలయంలో పార్టీ ప్రాంతీయ సమన్వయకర్తలతో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ రెండున్నర గంటల పాటు భేటీ అయ్యారు. కూటమి అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిన్నరలో ఎమ్మెల్యేల పనితీరుపై నివేదిక ఇవ్వాలని పార్టీ ప్రాంతీయ సమన్వయకర్తలకు లోకేష్ సూచించారు. పనితీరు బాగాలేని వారిని పిలిపించి పార్టీ కౌన్సెలింగ్ ఇస్తుందని తెలిపారు. అందరికీ పార్టీనే సుప్రీం అని, ఎవరైనా పార్టీ ఆదేశాల్ని తూచా తప్పక పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. సచివాలయం అద్దె ఇల్లు లాంటిదని, పార్టీ సొంత ఇల్లు లాంటిదని, అధికారంలో ఉన్నప్పుడే సచివాలయంలో ఉంటాం, అధికారం ఉన్నా లేకపోయినా పార్టీ శాశ్వతమని స్పష్టం చేశారు. ఎంత పెద్ద నాయకులకైనా పార్టీ నిర్ణయమే శిరోధార్యమన్నారు. అందరూ పార్టీ లైన్లోకి లోబడి పనిచేయాల్సిందేనని స్పష్టం చేశారు. పార్టీ నాయకులకు కార్యకర్తలకు మధ్య అనుసంధాన బాధ్యత సమన్వయకర్తలదేనని స్పష్టం చేశారు. ఎమ్మెల్యేల పనితీరును మదింపు చేయడం మొదలు జిల్లా ఇన్ఛార్జి మంత్రులతో కలిసి సమీక్షా సమావేశాలు నిర్వహించడం వరకు సమన్వయకర్తలు క్రియాశీలకంగా వ్యవహరించాలని ఆయన స్పష్టం చేశారు. ఇన్ఛార్జి మంత్రులెవరైనా సమన్వయకర్తల ఫోన్లకు స్పందించకపోతే పార్టీ దృష్టికి తేవాలని వారికి తెలిపారు. జిల్లాలో ఇన్ఛార్జి మంత్రులు ఎప్పుడు డీఆర్సీ సమావేశం పెట్టినా ఆ మర్నాడే పార్టీ సమావేశం కూడా నిర్వహించాలని లోకేష్ స్పష్టం చేశారు. దానిలో ఇన్ఛార్జి మంత్రులతో పాటు ప్రాంతీయ సమన్వయకర్తలు పాల్గొనాలన్నారు. మిత్రపక్షాల మంత్రులు ఇన్ఛార్జీలుగా ఉన్న జిల్లాల్లో స్థానిక ఎంపీతో కలిసి పార్టీ సమావేశం నిర్వహించాలని సూచించారు. గ్రామ, మండల, నియోజకవర్గ స్థాయిలో పెండింగ్లో ఉన్న పార్టీ పదవుల్ని ఈ నెలాఖరుకు భర్తీ చేయాలన్నారు. పెండింగ్లో ఉన్న దేవాలయ కమిటీలు, మార్కెట్ యార్డులు, పీఏసీఎస్ల అధ్యక్షుల్లాంటి పోస్టుల్లో నియామకాల్ని వెంటనే పూర్తి చేయాలని తెలిపారు. ఏపీపీఎస్సీ, బీసీ కార్పొరేషన్, వక్ఫ్ బోర్డుల్లో పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు తీసుకోవాలని సమన్వయకర్తలకు లోకేష్ సూచించారు. పార్టీ నామినేటెడ్ పదవుల నియామకాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెగించి పోరాడిన వారికే ప్రాధాన్యమివ్వాలని స్పష్టం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక ఇతర పార్టీల నుంచి వచ్చిన వారెవరికైనా పదవులివ్వాలని ప్రతిపాదిస్తే నిర్దాక్షిణ్యంగా తిరస్కరించారని చెప్పారు. గడిచిన రెండున్నర నెలల్లో ఎమ్మెల్యేల పనితీరు మెరుగుపడిందని, ప్రజల నుంచి అర్జీల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో నిర్వహిస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని లోకేష్ తెలిపారు. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేలా సమన్వయకర్తలు కృషి చేయాలన్నారు. పింఛన్ల పంపిణీ, స్వచ్ఛాంధ్ర లాంటి ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు చురుగ్గా పాల్గొనేలా చూడాలన్నారు. ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఎంత సమయం ఉంటున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా లేదా వంటి అంశాలను సమన్వయకర్తలు పర్యవేక్షించాలని ఆయన సూచించారు. పార్టీ జిల్లా కార్యాలయాల డిజైన్ని సమన్వయకర్తలతో సమావేశంలో లోకేష్ ఖరారు చేశారు.
వాటిలో కొన్ని అంతర్గత మార్పులు చేయాలని ఆర్కిటెక్ట్కి సూచించారు. ప్రతి జిల్లా కార్యాలయాన్ని ఒకే డిజైన్లో నిర్మించనున్నారు. జిల్లా, నియోజకవర్గ కేంద్రాల్లో పార్టీ కార్యాలయాలకు స్థలాల ఎంపిక ప్రక్రియను ఈ నెలాఖరుకల్లా పూర్తి చేయాలని లోకేష్ సూచించారు. నెల్లూరు విజయ డైరీ చైర్మన్ ఎంపిక ప్రక్రియపై చర్చ జరిగింది. ప్రతిపాదనల్లో ఉన్న పేర్లలోంచి చైర్మన్ను ఎంపిక చేసే బాధ్యతను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకు అప్పగించారు. పార్టీ కార్యకర్తలకు బీమా సదుపాయంపైన ఆయన సమీక్షించారు. జనవరి నుంచి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది కోట్లు పరిహారం చెల్లించినట్లు పేర్కొన్నారు.